నమస్తే. ఈరోజు వచ్చిన ప్రధాన వార్తాపత్రికల్లో ప్రముఖ వార్త నేపాల్లో అల్లర్లు. నేపాల్లో అల్లర్లకు సంబంధించిన పూర్తి వివరాలు ఇచ్చిన తెలుగు మీడియా అసలు విషయము ఏ వార్తాపత్రిక కూడా రాయలేదు. ఇక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నేపాల్ ప్రభుత్వం నిషేధం విధించింది కాబట్టి యువకులంతా ఎటువంటి నాయకత్వం లేకుండా, ఏ ప్లాట్ఫామ్ లేకుండా పెద్ద ఎత్తున వేలాదిగా ప్రభుత్వ భవనాలు ముట్టడిస్తూ ప్రధాని నివాసంపై రాళ్లదాడి చేశారు అని చెప్పి వార్తలు రాశారు. కాల్పుల్లో 30 మంది పైగా చనిపోయారని కూడా రాశారు. ఇక్కడ విషయం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించడం మాత్రమే కాదు. చరిత్రలోకి వెళ్తే 2006 నేపాల్ రాచరిక పాలన అంతమైన ఆ సంవత్సరం నుంచి రాచరిక వ్యవస్థలో విదేశీ శక్తులు జొర్రి ఆ రాచరిక వ్యవస్థను కుప్పగూల్చాయి. అప్పటి వరకు సుభిక్షంగా ఉన్న నేపాల్ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పాలించే స్థితిలో కూడా ప్రతి సంవత్సరం లేదా సంవత్సరంన్నరలో ఒక ప్రభుత్వం మారుతూ అస్థిరమైన ప్రభుత్వాల వల్ల తీవ్రమైన ఆర్థిక సంక్షోభం, నిరుద్యోగం, ప్రభుత్వ అవినీతి, ప్రభుత్వ వ్యవస్థలో అవినీతి, వీటన్నింటిపై విసిగి చెందిన ప్రజలు గత ఎన్నో నెలలుగా ప్రదర్శనలు చేస్తూనే ఉన్నారు. మళ్ళీ మాకు రాచరిక వ్యవస్థ కావాలి అని కూడా పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేశారు. రాజు నివాసం ఉంటున్న, ఇప్పుడు రాజవంశంలో కీలకంగా ఉన్న రాజు నివాస గృహానికి వెళ్ళి వేలాది మంది మీరు మళ్ళీ మమ్మల్ని పరిపాలించండి అని ప్రదర్శనలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇక్కడ విదేశీ శక్తులు ముఖ్యంగా రెండు నేపాల్ని చెడగొట్టినాయి. ఒకటి అమెరికా, రెండోది చైనా. ఈ రెండు కూడా ఫేక్ సిద్ధాంతాలతో నడిచే దేశాలని ప్రపంచానికి అంతా తెలుసు. ఇప్పుడు చైనా పాటిస్తున్న కమ్యూనిజం అసలు కమ్యూనిజమే కాదు. అమెరికా చెప్తున్న డెమోక్రసీ డెమోక్రసీ కాదు. వాడే అమెరికా వాడే తీవ్రవాద సంస్థలకి జన్మనిస్తాడు, మళ్ళీ వాడే వాటిని అంతం చేయడానికి యుద్ధాలు చేస్తాడు. ఈ విధంగా నేపాల్లో ఈ ఇద్దరు విదేశీ శక్తులు తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం, భారత్పై ఒత్తిడి కోసం ఒకవైపు ప్రచండ నాయకత్వంలో చైనా, మరోవైపు నేపాల్ కాంగ్రెస్ కోహ్లీ ప్రభుత్వంలో అమెరికా పాత్ర, మరొక చిన్న పార్టీల సమూహం కూడా ఉంది. ఈ మూడు పక్షాలు కూడా విదేశీ శక్తులతోటి ప్రభావితమై నడుస్తున్నది. దీన్ని నేపాల్ ప్రజలు గుర్తించి ఇప్పుడు మాకు మళ్ళీ రాచరిక పాలన కావాలి, మేము మళ్ళీ హిందూ దేశంగా ఉండాలని కోరుకుంటున్నాం అని చెప్పి గత కొన్ని నెలలుగా అక్కడ ప్రదర్శనలు జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న జరిగిన ప్రదర్శనలు నిన్న ఒక్కరోజు మాత్రమే జరిగినాయి కాదు, గత కొన్ని నెలలుగా జరుగుతున్న ప్రదర్శనలకే నిన్న ఒక పెద్ద రూపం వచ్చింది, అంతే. ఇది ఎక్కడా కూడా ఏ పత్రికల్లో కూడా ఈ విషయాలు రాయలేదు. కేవలం ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు నిషేధించినంత మాత్రాన హింస జరిగింది, అన్ని వేల మంది రోడ్లు ఎక్కిరని రాశారు. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఇక్కడ విదేశీ శక్తులతో నడిచే నేపాల్ రాజకీయ పార్టీలపై నేపాల్ ప్రజలకు నమ్మకం పోయింది. వారి అవినీతిపరమైన పాలనపై విసుగు చెంది ప్రజలు మాకు మళ్ళీ మా నేపాల్ రాజవంశం పాలన కావాలి, మళ్ళీ మేము హిందూ దేశంగా ఉంటాము అని చెప్పి నేపాల్ ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి భారతీయ సమాజం మనం నేపాల్తో మనకు రోటీ బేటీ సంబంధం ఉన్నది. అంటే నేపాల్తో మనకు పిల్లని ఇచ్చిపుచ్చుకునే సంబంధం కూడా ఉంది. సీతామాత నేపాల్కి చెందిందిగా మనం చెప్పుకుంటాం. ఆ విధంగా నేపాల్ పౌరులకు మన సంఘీభావంగా తెలుపుతూ నేపాల్లో మళ్ళీ హిందూ దేశం ఏర్పడాలని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.